హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. వీడియో ఒక బ్రదర్ చేయమన్నారు. Thank you brother, మీ ద్వారా ఎంతోమందికి దీని గురించి తెలుస్తుంది. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఐఓపి. ఎప్పుడైనా విన్నారండి ఈ పదం ఎవరైనా? ఐఓపి అంటే ఇంట్రా ఆక్యులర్ ప్రెషర్ అన్నమాట. అసలు ఇంట్రా ఆక్యులర్ ప్రెషర్ అంటే ఏంటి అంటే, ఇంట్రా అంటే లోపల కదా, ఆక్యులర్ అంటే కన్ను, ప్రెషర్ అంటే ఒత్తిడి, అంటే కంటి లోపల ఒత్తిడి మాట. మనకి ఒంట్లో బీపీ ఎలా ఉంటుందో అలా కంటిలో కూడా బీపీ ఉంటుందండి. దాన్ని ఇంట్రా ఆక్యులర్ ప్రెషర్ అంటారు. మీకు ఏమైనా తెలుసా దీని గురించి? తెలీదా? సరే, చాలామందికి ఈ ఐఓపి గురించి అవగాహన ఉండదు. సరేనా? ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, దీని గురించి మీకు అంతా తెలుస్తుంది. ఐఓపి నార్మల్గా టెన్ టు ట్వంటీ వన్ లోపు ఉండాలని చెప్తారు. కొంతమందికి లోగా కూడా ఉంటుంది. హైగా ఉండడం వల్ల ఏమన్నా ప్రమాదమా? ఒకవేళ హై హైగా ఎవరికి ఉంటుంది, అసలు దేనివల్ల హై అవుతుంది చెప్తానండి. దెబ్బ తగలడం వల్ల ఐఓపి పెరుగుతుంది. అంతేకాదు Glaucoma పేషెంట్స్లో కూడా ఐఓపి ఎక్కువ ఉంటుంది. ఇదేంటి ఇప్పటిదాకా ఐఓపి ఇంట్రాక్యులర్ ప్రెషర్ అని ఇప్పుడు సడన్గా Glaucoma అంటున్నామని మీకు ఏమైనా డౌట్ వచ్చిందా? వస్తుంది, రావాలి కూడా, నాకు తెలిసిన విషయం మీకు క్లియర్గా వివరంగా చెప్తాను, ఓకేనా? Glaucoma పేషెంట్స్లో ఐఓపి ఎందుకు పెరుగుతుందంటే, Glaucoma అనేది ఒక నీటి కాసుల వ్యాధి అంటారు కదా, అది నీటి కాసుల వ్యాధి. అది సైలెంట్గా విజన్ని తగ్గించేస్తుంది అన్నమాట. విజన్ తగ్గిపోతుంది. అది ఇర్రివర్సిబుల్ లాస్. ఒకవేళ పోయిన విజన్ని మనం తీసుకురాలేము, కానీ గ్లోకోమాలో ఇప్పుడున్న విజన్ని మనం కాపాడుకోవచ్చు. ఎలా కాపాడుకుంటాము? ఎలా కాపాడుకుంటామంటే డ్రాప్స్ ఉంటాయండి, డ్రాప్స్ ద్వారా కాపాడుకోవచ్చు. గ్లోకోమాని ఎలా కనిపెట్టాలి, అసలు ఎలా ఉంటుంది, అది ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, ఇవన్నీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? గ్లోకోమాలో ఐఓపి లోగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. దాన్ని లో tension I O P, లో టెన్షన్ Glaucoma అంటాం. ఓకేనా? అది నార్మల్గా టెన్ టు ట్వంటీ వన్ ఉండాలని చెప్పాను కదా. ఒకవేళ నాకు ఇంతకుముందు ఎయిట్ సెవెన్ ఉండేదనుకోండి, ఇప్పుడు ఫిఫ్టీన్ వచ్చిందనుకో, పెరిగినట్టే కదా. అంటే అది హై కింద నా కంటికి నా కంటికి ఆ ఒత్తిడి తట్టుకోలేకపోతుందని. మన కంటిలో ఉన్న ప్రెజరు బీపీ ఇంత నార్మల్ ఉండాలి, అది తట్టుకోలేక ఆప్టిక్ నర్వ్ని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల Glaucoma అంటే నీటి కాసుల వ్యాధి వస్తుంది అన్నమాట. నీటి కాసుల వ్యాధి ఎన్ని రకాలు ఉంటాయి? Open angle glaucoma, closed angle glaucoma, రెండు రకాలు కూడా ఉంటాయి. ఓకేనండి. మందికి క్యాటరాక్ట్ అంటే శుక్లం బాగా ముదిరిపోయి అది పాలల్లో అయిపోతుంది. బాగా ముదిరిపోయి ఆ శుక్లం వెనక్కి పడిపోవడం వల్ల కూడా Glaucoma వస్తుంది. దాన్ని లెన్స్ ఇంజ్యూర్డ్ Glaucoma అంటారు. ఓకేనండి. దాని బాగా ప్రెజర్ పెరిగిపోయి పెయిన్ ఎక్కువ వచ్చేసి రెడ్గా అయిపోయి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, పేషెంట్ తట్టుకోలే. సో డాక్టర్ దగ్గరికి వచ్చారు, ఐఓపి చూపించుకున్నారు, ఐఓపి ట్వంటీ ఫైవ్ థర్టీ అలా ఉంది. డాక్టర్ లోపల డ్రాప్స్ వేసి రెటీనా ఎలా ఉందో చూశారు, ఆప్టిక్ డిస్క్ సైజ్ అవి చూశారు, జీవీఎస్ అంటే గ్లోకోమా విజువల్ ఫీల్డ్స్ అడ్వైస్ చేశారు. ఆ టెస్ట్ చేసిన తర్వాత అది బార్డర్ లైన్ అని వచ్చింది అనుకోండి. తర్వాత ఓసీటీ ఓఎన్హెచ్ అలా ఏదో ఒకటి చెప్తారు. ఆ ఓసీటీ చేసినప్పుడు మనం ఎంతవరకు డ్యామేజ్ అయింది మన నరం అందులో తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టర్ గారు డ్రాప్స్ అడ్వైస్ చేస్తారు. కంట్లోని డ్రాప్స్ వేసుకోమని అడ్వైస్ చేసిన తర్వాత అది ఎందుకంటే ఆ డ్రాప్స్ కంట్లో ఒత్తిడి ఐఓపి తగ్గించడానికి మాట. మీ కంటికి ఎంత ప్రెజర్ అయితే ఉండాలో దానికన్నా హై ఉంది కాబట్టి దాన్ని తగ్గించడానికి డ్రాప్స్ పెడతారు డాక్టర్ గారు. డాక్టర్ గారు డ్రాప్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఫిఫ్టీన్ డేస్కి రమ్మన్నారు అనుకోండి. ఫిఫ్టీన్ డేస్కి వెళ్ళినప్పుడు మీరు బీడీ డోస్ అంటే పొద్దున్న సాయంత్రం వేసుకునే డ్రాప్ అయితే నైట్ కూడా వేసుకోవాలి. మళ్ళీ ఉదయం వేసుకుని డాక్టర్ గారి దగ్గరికి ఐఓపి చెకప్ చేయించుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడు ఓన్లీ నైట్ వేసుకునే డ్రాప్ అనుకోండి, ముందు రోజు నైట్ డ్రాప్ వేసుకుని ఉదయం డ్రాప్ వే వెళ్ళాలి డాక్టర్ గారి చెకప్కి. అంతేగాని చాలామంది ఈరోజు ప్రెజర్ చెకప్కి వెళ్తాం కదా అందుకని ఈరోజు డ్రాప్ వేసుకోకుండా వెళ్దామని డ్రాప్ వేసుకోకుండా వెళ్తారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. అలా చేయడం వల్ల డాక్టర్కి ప్రెజర్ ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు ఐఓపి చూసినప్పుడు అసలు అది డ్రాప్ వేయకపోవడం వల్ల ప్రెజర్ ఎక్కువ ఉందా లేకపోతే ఆ డాక్టర్ గారు పెట్టిన డ్రాప్ సరిపోవట్లేదా మీకు తెలియదు కదా. దానివల్ల ఎప్పుడు రివ్యూకి వెళ్ళినప్పుడు డ్రాప్స్ వేసుకుని డాక్టర్ గారి దగ్గర చెకప్కి వెళ్ళాలి. ఈరోజు డ్రాప్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ రేపు వెళ్ళాలనుకోండి, ఈరోజు డ్రాప్ తెచ్చుకుని డ్రాప్ వేసుకున్న తర్వాతే రివ్యూకి వెళ్ళాలి. అంతేగాని డ్రాప్స్ మానేసి డాక్టర్ గారికి వెళ్ళాక మళ్ళీ మారుస్తారేమో అది కాస్ట్లీ డ్రాప్ కదా అని అలా ఎప్పుడు చేయకూడదు. దానివల్ల డాక్టర్కి డ్రాప్ సరిపోతుందా లేదా అనేది తెలియదు. ఓకేనండి, ప్రెజర్ దానివల్ల తగ్గుతుందా లేదా అనేది తెలియదు. సరేనా? ఈ పేషెంట్స్లో ప్రెజర్ చెక్ చేస్తారు, ఎఫ్ అంటే గ్లోకోమా విజువల్ ఫీల్డ్స్ ఆ టెస్ట్ చేస్తారు. ఓసీటీ చేస్తారని చెప్పాను కదా.
కాల్కను
ఇప్పుడు చేసేది ఓసీటీ ఓఎన్హెచ్చా మ్యాక్యులానా?
Macula madam.
Okay
ఇక్కడ యూ ఉంటే ఇది మ్యాక్యులా మేడం.
ఓకే.
ఇదిగో ఇక్కడ ఇది కనబడుతుందా?
ఇదా?
వచ్చింది అని తెలిసిన తర్వాత గ్లోకోమా అనేది వంశపారపర్యంగా కూడా వస్తుందని చెప్పాను కదండి. ఫర్ సపోజ్ ఇప్పుడు మీకే కనుక గ్లోకోమా వచ్చి ఐఓపి పెరిగి అలా టెస్టులు అన్నీ చేసి గ్లోకోమా నిర్ధారణ అయిన తర్వాత డ్రాప్స్ పెట్టారనుకోండి, కంటిన్యూగా వాడుతూ ఉంటారు. తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అలా అయిపోద్ది, మీరు కంటిన్యూగా వాడుతూ ఉంటారు. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ చెకప్కి వెళ్ళినప్పుడు ఇలా మా తల్లి పేరెంట్స్కి గ్లోకోమా ఉందని చెప్పాలి. మదర్కి అయితే మదర్కి, ఫాదర్కి అయితే ఫాదర్కి గ్లోకోమా ఉంది, డ్రాప్ ఆన్ మెడికేషన్ మీద ఉన్నారండి, డ్రాప్స్ వాడుతున్నారు అని చెప్పాలి. అలా చెప్పడం వల్ల వాళ్ళకి యూజ్ ఏంటంటే, ఇప్పుడు ఐఓపి ఇంట్రాక్యులర్ ప్రెషర్ అని చెప్తున్నాను కదా, అది ప్రతి ఒక్కరికి చెక్ చేయరు. కొంతమంది ఎన్సిటీ అని ఉంటుంది, నాన్ కాంటాక్ట్ టోనోమీటర్, దాని ద్వారా ఎయిర్ పఫ్ వస్తుంది, జస్ట్ అది రీడింగ్ తీస్తారు. కొన్ని హాస్పిటల్లో ఓన్లీ డాక్టరే చూస్తారు ఐఓపి, కొన్ని హాస్పిటల్లో టెక్నీషియన్స్ చూస్తారు. కానీ అందరికీ చూడాల్సిన అవసరం ఉండకపోవచ్చు కదా. సో మీరు అలా ఫ్యామిలీ హిస్టరీ చెప్పినప్పుడు పర్టికులర్గా ఇంట్రాక్యులర్ ప్రెషర్ చెక్ చేస్తారు. ఇది అందరూ గుర్తుపెట్టుకో. పేషెంట్స్ని ఎలా నిర్ధారణ చేస్తారు, ఓన్లీ ఐఓపి ద్వారానేనా అని అడగొచ్చు మీరు. ఇంట్రాక్యులర్ ప్రెషర్ ఎక్కువ ఉన్నంత మాత్రాన్ని గ్లూకోమాని తేల్చారండి డాక్టర్లు. ఇంకా టెస్టులు ఉంటాయి. పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చి నాకు ఇలా సైడ్ విజన్ కనిపించట్లేదు అని చెప్పిన వెంటనే గ్లూకోమాని తేల్చేయరు. ఫస్ట్ ఇంట్రాక్యులర్ ప్రెషర్ అంటే కంట్లో ఒత్తిడి చూస్తారు. దాని తర్వాత పేషెంట్ని డ్రాప్స్ వేసి లోపల ఫండస్ ఎగ్జామినేషన్ చూస్తారు. అందులో ఆప్టిక్ డిస్క్ ఎంత ఉంది, సైజ్, కప్పింగ్ అవి చూసుకుంటారు. ఆ తర్వాత టెస్టులకి అడ్వైజ్ ఇస్తారు. గ్లూకోమాకి జీవీఎఫ్ అని గ్లూకోమా విజువల్ ఫీల్డ్స్ అదొక టెస్ట్ ఉంటుంది. ఓసీటీలో ఓఎన్హెచ్, ఈ రెండు పరీక్షలు చేసి దాని రిపోర్ట్ని బట్టి నిర్ధారిస్తారు. ఓకేనండి. అసలు గ్లూకోమా వచ్చిన పేషెంట్స్కి విజన్ ఎలా తగ్గుతుంది అని మీరు అడగవచ్చు. ఇప్పుడు మన కన్ను ఇదే అనుకోండి, మన కన్ను మనం ఒకవైపు ఒక పర్సన్ని కానీ ఒక దాన్ని కానీ ఇలా ఒక కన్ను మూసి చూస్తుంటే నేను ఈ వైపే చూస్తున్నా, ఇటువైపు ఏం జరుగుతుందో అంతా ఇటువైపు ఏం జరుగుతుందో కొంతవరకు ఫీల్డ్ ఆఫ్ విజన్ మనకు తెలుస్తుంది. సేమ్ ఈ కన్ను మూసుకుంటే ఇటువైపు ఏం జరుగుతుంది, ఇటువైపు ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. కానీ గ్లోకోమా పేషెంట్స్లో ఉండగా ఉండగా కొన్ని రోజులు అయ్యేసరికి చూడండి, ఇప్పుడు మనం పేపర్ని ఇలా చుట్టిన తర్వాత ఇలా గొట్టంలో ఏం చూస్తే ఏం కనిపిస్తుంది, ఓన్లీ ఇదొక్క విజనే కనిపిస్తుంది. సేమ్ గ్లోకోమా పేషెంట్స్ కూడా అంతే. ఈ ఓన్లీని ట్యూబులర్ విజన్ అంటాం. ఈ ట్యూబులర్ విజన్ ఒక్కటి కనిపించినప్పుడు సైడ్ విజన్ ఏం కనిపించదు కాబట్టి అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తారు. గ్లోకోమా అనేది ఏజ్ పెద్ద కొంచెం పెరిగి కొలిది రావచ్చు. ఇంకా మెయిన్ వంశపారపర్యంగా కూడా గ్లోకోమా వస్తుంది. సో డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యామిలీ హిస్టరీ చాలా ఇంపార్టెంట్ అండి. డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మీ పేరెంట్స్కి ఎవరికైనా గ్లోకోమా ఉందని తెలిస్తే, గ్లోకోమా ఉందని చెప్తే వాళ్ళు ఐఓపి చూస్తారు. ఇంట్రాక్యులర్ ప్రెషర్ ట్వంటీ వన్ కన్నా ఎక్కువ ఉంటే ఫర్దర్ టెస్ట్లు అడ్వైజ్ చేసుకుంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, glaucoma గురించి కొంచెం అంటే బేసిక్ నాలెడ్జ్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయింది. Glaucoma వచ్చిన పేషెంట్ ఎవరు భయపడొద్దండి. ఒకవేళ మీకు ఎంతైతే విజన్ ఉందో అది మీరు కంటిన్యూగా డ్రాప్స్ మానకుండా వేసుకుంటే, ఆ డ్రాప్స్ మాడకుండా వేసుకున్నంతసేపు glaucoma వల్ల మీ చూపుకి ఎటువంటి హాని ఉండదు. మీరు డాక్టర్ గారు చెప్పిన ప్రకారం ఎలా అయితే వాడాలో డోసు అలా వాడండి. డాక్టర్ చెకప్ వచ్చినప్పుడు డ్రాప్ వేసుకుని రండి. మెయిన్ భయపడవద్దు, సరేనా? దీన్ని భయపడడం వల్ల ఇదేం ఉండదు. Glaucoma ఉన్న పేషెంట్స్ శీర్షాసనం అంటే తల కిందకి పెట్టి పైకి కాలు పెట్టి అలాంటి ఆసనాలు వేయకూడదు. ఒకేసారి నాలుగేసి లీటర్లు మూడేసి లీటర్లు వాటర్ తాగడం అలాంటివి చేయకూడదు, ఓకేనా? ఎక్సర్సైజ్లు మామూలుగా చేసుకోవచ్చు, మామూలుగా తినవచ్చు, మామూలుగా పడుకోవచ్చు. ఇదేం పెద్ద జబ్బు కాదు, అలా అని అశ్రద్ధ చేసే అంత చిన్న జబ్బు కూడా కాదు. సో ప్రతి ఒక్కరూ మీకు ఎప్పుడైనా కంటి చెకప్కి వెళ్ళినప్పుడు intraocular pressure మీకు కుదిరితే ఐఓపి కూడా చూడమని చెప్పండి, డాక్టర్ గారు చూస్తారు. ఒక ఏజ్ వరకు దాని అవసరం ఉండకపోవచ్చు, తర్వాత తర్వాత డాక్టర్ గారికి అవసరం అనిపిస్తే ఐఓపి కూడా చూస్తారండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? షేర్ చేయడం మర్చిపోవద్దు.